హాయ్ ఎవ్రీవన్, నేనైతే మీకు ఇప్పుడు మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదేంటో కాదు, మామిడి తాండ్ర. ఈ మామిడి తాండ్ర ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడు ఎంతమంది ఇష్టంగా తిన్నారు? ఇదేంది డిఫరెంట్ కలర్లో ఉందని అనుకోకండి. నేను బెల్లంతో మామిడి తాండ్ర చేశాను. ఇంకా షుగర్తో అయితే తీసుకోలేదు, బెల్లమే మంచిదని చెప్పి నేను బెల్లం తీసుకున్నానండి. బెల్లంతో మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలో దానికి కావాల్సింది ఏమి ఉండవండి. 2 మ్యాంగోస్ అయితే తీసుకోవాలి, బాగా పండినవి, బాగా తీపుండే మామిడికాయలు 2 తీసుకొని మొత్తం చెక్కు తీసేసి స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మ్యాంగోస్ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మామిడికాయని బాగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా మ్యాంగోస్ అనేది కూడా బాగా పండినవే తీసుకోవాలి. అందులో మనం పచ్చి మామిడికాయ హాఫ్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మొత్తం చిన్న చిన్న పీసెస్ అనేటివి కట్ చేసేసుకోవాలండి. మ్యాంగోస్ 2 ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసేసుకొని మొత్తం క్యూరీలాగా మొత్తం బాగా పేస్ట్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ చేసేసుకున్నాక మళ్ళీ జల్లి పట్టుకునే పని అయితే ఒకసారి జల్లి పట్టేసుకోవాలి. అది జల్లి పట్టే కాడే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే కింద దిగాలి కాబట్టి. స్పూన్తో చేసాము, లాస్ట్కి చేయి పెట్టి కూడా చేశానండి. ఇంక చేతితో చేసి తర్వాత ఆ గుజ్జంతా పక్కకు తీసేసుకున్నాక బెల్లం వచ్చి ఒక పావు కిలో బెల్లం తీసుకొని మొత్తం బాగా పగలగొట్టేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ పాకం వచ్చేంత వరకు ఉండించుకోండి. పాకం అంటే ఏం పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఇంకా కరిగిపోయి నాకు ఆల్రెడీ చిన్న చిన్న ఉండలు అయితే మిగిలిపోయాయి. ఇలా మిగిలిపోయినా కూడా మనం స్ట్రైన్ అయితే చేసేసుకోవాలి. చల్లారిచ్చి స్ట్రైన్ చేసేసుకోండి. అప్పటికే పాకం అనేది వచ్చేసింది నాకు. ఇలా స్ట్రైన్ చేసేసుకున్నాక అందులో ఉన్న వేస్ట్ అంతా, అంటే చెత్త చెదారాలు ఏమన్నా ఉంటాయి కదండి, అవంతా పక్కకు వచ్చేస్తాయి. ఇలా స్ట్రైన్ చేసుకున్నాక అంతా బాగా మ్యాంగో మొత్తం కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక దాన్ని గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా ఏ స్వీట్ చేసేటప్పుడైనా కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటేనే దానికి తగ్గ టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని కొంచెం మరీ సిమ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ హైలో పెట్టి కానీ చేశారంటే బబుల్స్ అంతా ఎగిరి మీద పడతాయండి. ఇలా మొత్తం కలిపి బాగా ఒక 2 గంటల సేపు ఉడకనిచ్చుకోవాలి. కంపల్సరీ 2 నిమిషాలు అయితే పడుతుందండి ఉడికేటప్పటికి. ఇలా ఉడికి మొత్తం బాగా మనకి కొంచెం చిక్కబడిపోయిన తర్వాత తీసి దాన్ని చల్లారిచ్చిన తర్వాతే ప్లేట్లలోకి తీసుకోవాలి. నేను ప్లేట్లకి అప్లై చేసేటప్పుడు కూడా కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే మీ కాడ నెయ్యి ఉన్న నెయ్యి కూడా అప్లై చేసుకొని అప్పుడు ప్లేట్స్కి అనేది బాగా అప్లై చేసుకోవాలండి. కొంచెం తిక్కుగానే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఎండలో ఒక 2-3 డేస్ పెట్టుకుంటే చాలండి, ఎంతో టేస్టీ అయిన మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోతుంది. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, నేను ఎండలో పెట్టేటప్పుడు కూడా తీసాను, ఆ క్లిప్ ఏమో మిస్ అయిపోయిందండి. ఎండకి మాత్రం ఒక 2-3 డేస్ కంపల్సరీ పెట్టండి. ఎంతో టేస్టీ అయిన మామిడి తాండ్ర మన ఇంట్లోనే మనం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.